ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. 2026 ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లని టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరిగిందండి. మనకి రేపు 21వ తారీఖున స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాల స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఇది ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు 21వ తారీఖున నవంబర్ నెల ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్త ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. టికెట్ కాస్ట్ మనకి 500 రూపాయలు ఉంటుంది. అంటే భార్యకి 500 రూపాయలు, భర్తకి 500 రూపాయలు, ఇద్దరికి కలిపి 1000 రూపాయలు కళ్యాణ టికెట్ కాస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఉంజలి సేవ అయితే 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ అయితే 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ అయితే 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవ టికెట్లు అయితే బుక్ చేసుకోండి. ఈ ఆర్జిత సేవ టికెట్లు ఎవరైతే బుక్ చేసుకున్నారో తిరుమల కొండపైన స్వామివారి యొక్క ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనం అయితే వీళ్ళకి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ముందుగానే ఆన్లైన్లో ఈ స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అయితే బుక్ చేసుకోండి. మరొకసారి డేట్ అయితే చెప్తున్నా అండి. రేపు అంటే నవంబర్ నెల 21వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ, టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు ఇది కూడా మనకి రేపు 21వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ వర్చువల్ సేవ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇందులో కూడా మనకి నాలుగు రకాల స్వామివారికి వర్చువల్ సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఇందులో మనకి కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. వర్చువల్ సేవ అంటే మన ఇంటి దగ్గర కూర్చుని ఆన్లైన్లో చూసిన తర్వాత, అంటే ల్యాప్టాప్లో కానీ మొబైల్ ఫోన్లో కానీ టీటీడీ దేవస్థానానికి సంబంధించిన బట్టి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కానీ మనం ఏ సేవ అయితే బుక్ చేసుకున్నామో ఆ సేవను చూసిన తర్వాత మాత్రమే స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవలు అయితే మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ నాలుగు రకాల సేవల్లో పాల్గొన్న తర్వాత దర్శనానికి అయితే వెళ్తాం. కాకపోతే వర్చువల్ సేవలు అయితే మనం ఇంటి దగ్గర కూర్చుని సేవని ఆన్లైన్లో చూసిన తర్వాత మాత్రమే మనం డైరెక్ట్గా స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇట్ల టికెట్ కాస్ట్ కూడా మనకి 500 రూపాయల చొప్పున ఉంటుంది. అందుకని వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇందులో కళ్యాణ టికెట్ అంటే భార్య భర్త ఇద్దరికి కలిపి 1000 రూపాయలు, ఉంజలి సేవ అయితే 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ అయితే 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ అయితే 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఎవరికైతే మనకి ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి మనకి ఈ ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోలేదో మధ్యాహ్నం రిలీజ్ అవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుని స్వామివారికి సేవలు తరించండి. అదేవిధంగా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి 24వ తారీఖున నవంబర్ నెల ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్ కూడా ఇదేనండి. అంగప్రదక్షిణ టికెట్ లాస్ట్ మంత్ అయితే మనకి లక్కీ డిప్లో తీయడం జరిగింది. మళ్ళీ టీటీడీ దేవస్థానం వారు దాన్ని నార్మల్గా డైరెక్ట్గా బుక్ చేసుకునేటువంటి విధానాన్ని భక్తులందరికీ కూడా కల్పించడం జరిగింది. మనకి రేపు నవంబర్ నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారికి అంగప్రదక్షిణ టికెట్లు ఫిబ్రవరి నెల సంబంధించి బట్టి కోటాలో భాగంగా రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారికి ఈ అంగప్రదక్షిణ టికెట్లని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే 24వ తారీఖున నవంబర్ నెల ఉదయం 11 గంటలకి శ్రీవాణికి సంబంధించినటువంటి టికెట్లు, అంటే శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయల డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయలు విఐపి దర్శనం అయితే శ్రీవారి భక్తులు కల్పించడం జరుగుతుందండి. వీటినే మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. అంటే శ్రీవాణి ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో వాళ్ళని మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఉన్నటువంటి ఒకే ఒక మార్గం అండి ఈ 10,000 రూపాయలు శ్రీవాణికి సంబంధించినటువంటి టికెట్. అంటే 10,000 రూపాయలు శ్రీవాణికి, 500 రూపాయలు విఐపి దర్శనం, టోటల్గా మనకి 10,500 రూపాయలు అవుతుందండి. ఇద్దరు బుక్ చేసుకుంటే మీకు అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అకామిడేషన్ కాస్ట్ మనకి 1000 రూపాయలు అకామిడేషన్ రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటున్నారో మీ అందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మనకి రేపు నవంబర్ నెల 24వ తారీఖున ఉదయం 11 గంటలకి ఈ శ్రీవారికి సంబంధించిన బట్టి దర్శన టికెట్లు ప్లస్ అకామిడేషన్ కూడా రెండు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు బుక్ చేసుకుని స్వామివారికి సేవలు తరించండి. అదేవిధంగా అదే రోజున అంటే నవంబర్ నెల 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి దివ్యాంగులకు, అదేవిధంగా ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉన్నారో అంటే వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్నవారికి కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది కూడా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఇది మొత్తం పూర్తిగా ఫ్రీ అండి. ఒక్క రూపాయి కూడా కట్టవసరం లేదు. సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళి స్వామివారికి సేవలు తరించడానికి అవకాశం ఉంటుంది. మరొకసారి డేట్ చెప్తున్నాను, 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ముందుగానే బుక్ చేసుకుని స్వామివారికి సేవలు తరించండి. అదేవిధంగా 25వ తారీఖున నవంబర్ నెల ఉదయం 10 గంటలకి స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు, దీన్నే మనం 300 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాము. ఒక టికెట్ మీద మొత్తం అంటే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ, లేదా టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద అయితే ఒక టికెట్ కాస్ట్ మనకి 300 రూపాయలు ఉంటుందండి. మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరొకసారి డేట్ చెప్తున్నాను, 25వ తారీఖున ఉదయం 10 గంటలకి మనకి నవంబర్ నెలలో ఫిబ్రవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారికి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ, టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్లు బుక్ చేసుకుని స్వామివారికి సేవలో తరించండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే 25వ తారీఖున నవంబర్ నెల మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇందులో మనకి అకామిడేషన్ 3 రకాల కేటగిరీలో ఉంటుంది. 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మనకి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయం అండి, స్వామివారికి దర్శన టికెట్లు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళ మాత్రమే అకామిడేషన్ కూడా తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఫిబ్రవరి నెల 2026కి సంబంధించి బట్టి స్వామివారికి అకామిడేషన్ అండి. అదేవిధంగా మనకి ఎవరికైతే ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ కాలేదో మీరు డైరెక్ట్గా తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా సిఆర్ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచుని అకామిడేషన్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి అక్కడ సిఆర్ ఆఫీస్ దగ్గర ఇచ్చేటువంటి అకామిడేషన్ 50 రూపాయల రూము, 1000 రూపాయల రూము వరకు కూడా మనకి 100 రూపాయల రూమ్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారికి సేవలో తరించి మనకి రేపు ఫిబ్రవరి 4 సంవత్సరం బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేను శబరిమల యాత్రలో ఉన్నాను కాబట్టి ఈ వీడియోని నేను ఒక రోడ్డు డోర్ని నుంచుని చేయడం జరుగుతుందండి. మీకు నాయిస్ అయితే రావడం జరుగుతుంది. కాకపోతే ఇందులో మెయిన్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేను బయట జర్నీలో ఉన్నాను, శబరిమల యాత్రలో ఉన్నాను. కాబట్టి ఈ అప్డేట్ ఆల్రెడీ వచ్చి మనకి 3 డేస్ పైన అవుతుంది. నేను వీడియో చేయడం కొంచెం లేట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని స్వామివారి యొక్క సేవలో తరించండి. ఓం నమో వెంకటేశాయ.